ఇదిగో చూడు, నేను ముందలే చెప్పిండ్లా, పిల్లోడి జాతకానికి పిల్ల జాతకం సరిగ్గా సరిపోవాలి.
చెప్పారమ్మా, మీ సూచనల మేరకే బ్రహ్మాండమైన జాతకం తీసుకొచ్చాం.
మీ మనవడి జాతకానికి సరిగ్గా సరిపోయే మహత్తరమైన జాతకం.
ఎవరిది?
తొర్రాడు మండలాధీశుడైన
రామనాథం గారు అమ్మాయి, మగబిడ్డల్ని తప్ప ఆడపిల్లల్ని కనని అద్భుతమైన జాతకం.
ఎందుకైనా మంచిది, నేను వచ్చి పిల్లని చూస్తాలే.
చిత్తం, అలాగే.
కాళ్ళకు దండం పెట్టమ్మా.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. కూర్చో కూర్చో. నీ పేరేమిటమ్మా?
శ్రీలక్ష్మి.
చక్కటి పేరు, బాగుంది. ఏది ఒకసారి నవ్వు. పలవరస కూడా బాగానే ఉంది. నా మనవడు చూస్తే కూడా మెచ్చుకుంటాడయ్యోయ్.
అయితే మమ్మల్ని పెళ్లి ఏర్పాట్లు అవి చేసుకోమంటారమ్మా?
ఏందయ్యోయ్ అనుమానంగా ఉందా? ఈ రాజ్యలక్ష్మి మాట అంటే కడేరావు, మాటంటే మాటే.
ఆహా, ఓహో, ఇంకొంచెం కింద, ఇంకొంచెం కింద, ఆ అక్కడుంది నా వెన్నుపూస. దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం. అది అనుభవించేటప్పటికే టైం అయిపోతుంది. నీ అమ్మ కడుపు మాడ ఏమిటిది?
అయ్యయ్యో, ఏం నీళ్ళయ్యా?
నేను ఎందులో పెడుతున్నానో చెప్పాలి కదా, కాలు కాలిపోయింది.
మీరు చెప్పనిస్తే కదయ్యా.
అది సరే కాని మంగా, మా ముసల్ది అదే ఆ కళ్ళద్దాలు పెట్టుకునే పీనుకి ఇంట్లో ఉందా?
ఇందాకే గుర్రబండెక్కి బయటికెళ్ళారయ్యా.
అది గుర్ర బండిలో పెడితే నాకే, ఒంటెద్దు బండిలో పెడితే నాకే, ఇంట్లో లేదు అది చాలు. ఒసేయ్ మంగా, నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్నుపూస మీద ఇలా రాయి రాయి రాయివే, నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే. ఆహా, నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా? రుద్దు రుద్దు, ఆపేశావేంటి? సుతారంగా సున్నితంగా రుద్దు.
రుద్దు, అయ్యగారు అడుగుతున్నారుగా, రుద్దు.
నన్ను కాదు, చెంబుని బకెట్ని చింతపండేసి రుద్దమంటున్నాను. నువ్వెప్పుడొచ్చావు మనవడా?
గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు.
నువ్వు పో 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 పో.
ఆగు.
కుర్రాడు ఎందుకు ఆగమంటున్నాడు, ఆగు.
ఎంతకాలం నుంచి సాగుతుంది రుద్దుడు కార్యక్రమం?
వారానికి 2 రోజులే బాబు.
ఏ ఆ మిగతా 5 రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం?
మరీ 7 రోజులు రుద్దించుకుంటే జలుబు చేస్తుందని 5 రోజులు లీవ్ ఇచ్చా.
ఓహో, 2 రోజులు వర్కింగ్ డేస్, 5 రోజులు హాలిడేస్ అన్నమాట. ఉండు, బామ్మ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా 5 రోజులు కంకర్రాళ్ళు వేసి రుద్దమని చెప్తాను.
మనవడా మనవడా, నీకు దండం పెడతాను రా, బామ్మతో మాత్రం చెప్పొద్దు. నువ్వు పోవే తల్లి పో. ఇదిగో కావాలంటే మనవడా, నేనే నీకు రుద్దుతా.
నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుతా.
నువ్వెందుకు రుద్దటం
జేబులో సమస్య ఉంది కాబట్టి.
అంటే?
నా ముద్దుల గోల నీకు తెలుసు.
నా రుద్దుడు గోల నీకు తెలుసు,
నీ రుద్దుడు గోల గురించి నేను బామ్మతో చెప్పను.
నీ ముద్దుల గోల గురించి నేను బామ్మతో చెప్పను.
ఓకే, మన ఒప్పందానికి మొదటి గుర్తుగా
ఆయుధాల అప్పగింత జరగాల.
ఛీ, ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అంత చేయాలి.
ఒరేయ్, నేను నీకు తాతని, మరీ పోస్ట్ మ్యాన్ చేస్తున్నావు కదరా.
Thanks post తాత.
పోన్లే, వేస్ట్ తాత అనలేదు నన్ను.
ఈ ఊరేగింపు ఏమిటండి? ఏదన్నా ఉత్సవమా? కాదమ్మా, రాజ్యలక్ష్మమ్మ గారి మనవడికి నిశ్చితార్థం. పెళ్లి కూతురు తండ్రి కోటీశ్వరుడు. దానికోసమే ఈ ఆర్భాటం అంతా. ఇక పెళ్ళెంత ఘనంగా చేస్తారో.
ముందల శుభం అంటే ఇక్కడ జరగాల్సిన పనులు చూడండి.
బండి ఈశ్వరయ్య గారి కుమారుడు, తొర్రేడు మండలాధిపతి అయిన నేను, తుపాకీ సుబ్బయ్య గారి అబ్బాయి, సూరయ్య గారి మనవడైన కృష్ణమూర్తికి నా కుమార్తె శ్రీలక్ష్మిని కన్యాదానం చేయడానికి నిశ్చయించి పెద్దల సమక్షంలో తాంబూలాలు మార్చుకుంటూ ఈ వివాహానికి నా మనస్ఫూర్తి సమ్మతిని తెలియజేస్తున్నాను.
నేను కూడా మనస్ఫూర్తి
పూర్తిగా చెప్పండి.
సమ్మతిని తెలియజేస్తున్నాను.
శుభం.
బామ్మా బామ్మా బామ్మా,
ఏంది నాన్న, ఏం చేశానురా?
ఏమిటి ఇలా చేశావు? నా పెళ్లి గురించి నాతో ఒక్క మాట చెప్పకుండా నీ మానాన్ని నువ్వు తాంబూలాలు ఇచ్చి పుచ్చుకుంటావా?
ఓ అదే, ఒరే నీకెప్పుడు ఏదే చేయాలో నాకు బాగా తెలుసురా. నీకు పెళ్లి యోగం వచ్చిందని మన జోస్యుడు చెప్పాడో.
పెళ్లి కూతురు నేను చూడక్కర్లేదా?
అబ్బో ఎట్టా నీ ముఖం పెళ్లి కూతురు నువ్వు చూసేదేందిరా? నా మనవడికి ఎట్టాంటి పెళ్ళాం కావాలో నాకు తెలీదు.
అయితే ఆ పిల్ల నువ్వే చేసుకో.
నోరు మూసుకొని రప్పించి నాకన్నా ఎవరన్నా వింటే నవ్విపోతారు.
నన్ను వెర్రి నాగన్నాను, పిచ్చివాజమ్మాను, ఎన్నైనాను. నేనంటే ప్రాణం కాబట్టి అట్టా తిట్టామని సరిపెట్టుకుంటాను. కానీ ఇప్పుడు నువ్వు చేసిన పని మాత్రం సరిపెట్టుకోలేను బామ్మ. ఇది నా విషయం, నా పెళ్లి విషయం.
ఏమిట్రా నీ గీరుడు? ఇప్పుడు ఏమైందని ఎందుకంటే గింజుకుంటున్నావు?
ఏమైందా? నా పెళ్లి గురించి నన్ను ఒక్క మాట అడిగావు నువ్వు?
అవునరా, అన్నీ నిన్ను అడిగే చేస్తున్నాను కదూ. నువ్వు 2 నెలల పసికూనగా ఉన్నప్పుడు మీ నాన్న లారీ మోది కారు ప్రమాదంలో పోతే నిన్ను నా గుండెల మీద వేసుకుని భుజాల మీద వేసుకుని పెంచాను. అది నిన్ను అడిగే చేశాను కదూ. ఎవరి పాపిష్టి కళ్ళు నీ మీద పడకుండా నిన్ను నా కళ్ళలో పెట్టుకుని పెంచి ఇంతవాణ్ణి చేశాను. అది నీ మాట ప్రకారమే చేశాను కదూ. ఇప్పుడు నీ పెళ్లి మాట మాత్రం నీకు చెప్పలేదు, తప్పే. అందుకేగా నా మీద ఒంటికాల మీద లేస్తున్నావు. పొర పొర పడుతాయి. నీతో నేను ఎందుకు చెప్పలేదు నీకు తెలీదు? నా మనవడు బామ్మ మాట ఎప్పుడు కాదండనే నమ్మకం రా, అందుకే చెప్పలేదు. సరే ఇప్పుడు చెప్పావుగా, నీ మంచి చెప్పలు నువ్వే చూసుకుంటానని చూసుకో. నాకే ముందలా పట్నం పోయి దర్జీవాడికి నీ గుడ్డల కొలతలు ఇచ్చిరా, నాకు ఇక్కడ పూరా పనులున్నాయి.
బామ్మ.